నమస్తే, welcome to M R T V news. నేను రేవతి. ముందుగా ముఖ్యాంశాలు. నంద్యాలలో పర్యటించిన నారా భువనేశ్వరి పెన్షన్ల పంపిణీ విషయంలో వైఎస్ఆర్సీపీ నేతలు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై నిందలు వేసి అవాస్తవాలు ప్రచారం చేస్తున్నారని ఆరోపించిన నారా భువనేశ్వరి. జలవనరుల శాఖ ఆఫీస్ ఎదుట ఒంటరిగా దీక్ష చేస్తున్న సామాన్య రైతు దూదేకుల ఇసుకపల్లె చినహుసేనయ్య. నంద్యాల రోజాకుంటలో గ్యాస్ సిలిండర్ ఫైర్ కావడంతో భయంతో పరుగులు తీసిన స్థానికులు, స్పందించిన ఫైర్ సిబ్బంది. నంద్యాల మధుమణి హాస్పిటల్లో చిన్నారులకు అరుదైన ఆపరేషన్ చేసిన డాక్టర్ మధుసూదన్ రెడ్డి. నంద్యాల వ్యాపారస్తులు ఎన్నికల నిబంధనలను పాటించండి, సహకరించండి. రీటైల్ జనరల్ మర్చెంట్ అసోసియేషన్ అధ్యక్షుడు మల్లికార్జున వెల్లడి. నంద్యాలలో బాబు జగ్జీవన్ రామ్ జయంతిని పురస్కరించుకుని విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన పలు సంఘ నాయకులు. పెన్షన్ల పంపిణీ విషయంలో వైఎస్ఆర్సీపీ నేతలు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై నిందలు వేసి అవాస్తవాలు ప్రచారం చేస్తున్నారని ఆరోపించారు ఆయన సతీమణి నారా భువనేశ్వరి. నిజం గెలవాలి కార్యక్రమాన్ని ఆమె వీసీ కాలనీ, టెక్కే ప్రాంతాల్లో నిర్వహించారు. గతంలో పెన్షన్లను చంద్రబాబు నాయుడు రెండు వందల రూపాయల నుండి రెండు వేల రూపాయలకు పెంచారని, మళ్లీ అధికారంలోకి వస్తే నాలుగు వేల రూపాయలకు పెంచుతారని హామీ ఇచ్చారని గుర్తు చేశారు భువనేశ్వరి. ఇలాంటి చంద్రబాబు నాయుడు పెన్షన్లు అందకుండా ఎందుకు చేస్తారని, ఇదంతా వైసీపీ నేతల కుట్రేనని చెప్పారు. వైసీపీ ప్రభుత్వం సచివాలయాన్ని కూడా తాకట్టు పెట్టారని విమర్శించారు భువనేశ్వరి. రాష్ట్రం అప్పుల పాలైందని, అభివృద్ధి ఎక్కడా జరగలేదన్నారు. యువకులకు ఉద్యోగాలు లేవని విమర్శించారు. రాజధాని కూడా లేకపోవడం సిగ్గుచేటని అన్నారు ఆమె. టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలు వేరైనా అజెండా ఒకటేనని చెప్పారు భువనేశ్వరి. ఈ పొత్తును గమనించి మిగతా పార్టీ వాళ్లు కూడా వాళ్లకు కూడా ఓట్లు వేయాలని చెప్పారు. త్వరలో ప్రజాప్రభుత్వం వస్తుందని చెప్పారు. టీడీపీ నేతలు, కార్యకర్తలు ఎదురొచ్చి వారిని తొక్కుకుంటూ విజయం వైపు దూసుకెళ్లాలని సూచించారు ఆమె. కార్యక్రమంలో టీడీపీ అభ్యర్థి ఫరూక్, పార్టీ నేతలు ఏవి సుబ్బారెడ్డి, తులసిరెడ్డి, ఏవీఆర్ ప్రసాద్ పాల్గొన్నారు.
వందలు పద్దెనిమిది సంవత్సరాలు నిండగానే చదువుకునే ప్రతి బిడ్డకి పదిహేను వేల రూపాయలు ప్రతి కుటుంబానికి ఉచిత ప్రయాణం ఆర్టీసీ బస్సు. తర్వాత మీరందరూ ఈ పెన్షన్ గురించి మీరు ఇంటానే ఉన్నారు. పెద్దాలకి వాళ్ళ పెన్షన్.
లోపల నువ్వు లోపల వస్తారా మరి?
చంద్రబాబు నాయుడు గారు కూడా అట్లానే రామారావు గారు ఏ సిద్ధాంతాలను ఆయన నమ్మారో ఆ సిద్ధాంతాలతో పార్టీని ముందుకు తీసుకెళ్లారు. ప్రతి వర్గానికి న్యాయం జరగాలని ప్రతి పథకం ఆలోచించి ఆయన ప్రతి వర్గాన్ని వర్గంలో ఉండే వాళ్ళందరూ కుటుంబం కానీ బిడ్డలు కానీ అందరూ సంతోషంగా ఉండాలనే ఆయన చాలా పథకాలు తీసుకొచ్చారు. అట్లానే పేద ప్రజలకి ఆకలి అనే మాట వాళ్ళు చూడకూడదు, వాళ్ళు వినకూడదు అని అన్నా క్యాంటీన్ ముందుకు తీసుకొచ్చారు. రోజుకి రెండున్నర లక్షల మంది భోంచేసేవారు పేద ప్రజలు అన్నా క్యాంటీన్లో.
అట్లానే ఒక్క సంవత్సరంలో ఏడున్నర కోట్ల మంది భోంచేశారు అన్నా క్యాంటీన్. మీరు అవన్నీ మర్చిపోకూడదు. అట్లాంటి అన్నా క్యాంటీన్ ఈ ప్రభుత్వం వచ్చి అన్ని మూత వేసి మూడు వందల అరవై క్యాంటీన్లు నడిచేది అన్నా క్యాంటీన్. ప్రజల కోసం చాలా కష్టపడ్డారు ఆ ఐదేళ్ళు, రాత్రి పగలు ఆయన మీకోసం కష్టపడ్డారు, కుటుంబం కోసం కాదు. ఎందుకు? పరిశ్రమలు తీసుకురావాలి, మీ బిడ్డలకి ఉద్యోగాలు కలగాలని, దాంతో మన రాష్ట్రం ముందుకెళ్తుంది. అది చూసి ఇతర రాష్ట్రాల నుంచి పెట్టుబడులు మన రాష్ట్రానికి వస్తుందని ఆ కష్టం చేశారు ఆయన. కానీ ఇప్పుడు ఏం జరుగుతుందండి? ఆయన తెచ్చిన ప్రతి పరిశ్రమ ఇక్కడి నుంచి మూత వేసి వాళ్ళు ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోయి అక్కడ పెట్టుబడులు పెట్టి అక్కడ నిరుద్యోగులకి ఉద్యోగాలు పెంచుతున్నారు. ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగమే నిరుద్యోగం, ఎక్కడ చూసినా ఉద్యోగాలే ఉద్యోగాలు. ఉద్యోగాలు ఎక్కడ వస్తాయి? ఇక్కడ ఏమన్నా ఈ రాక్షస ప్రభుత్వం ఏమన్నా ఒక పరిశ్రమ తీసుకొచ్చిందా? మీరే చెప్పండి. అట్లానే చంద్రబాబు నాయుడు గారు పోలవరం మొదలుపెట్టారు, ఒక డెబ్బై రెండు పర్సెంట్లు అయ్యింది. అది గనక ఆయన ఉండింటే తప్పకుండా పూర్తయ్యేది. ప్రజలకు కానీ మన అన్న దాతలకు కానీ తాగే నీరు సాగే నీరు అన్నీ అందించేవారు ఆయన. మనకి కరువు అనేది తెలిసేది కాదు. అట్లానే రాయలసీమకు కూడా నీళ్లు తీసుకొచ్చారు, పట్టి సీమ కూడా తీసుకొచ్చారు ఆయన. ఉండిపోవాలి ఈ రాక్షసులు కాదు. ఇప్పుడు ఈ రాక్షస పాలన వచ్చింది. ఏం తెచ్చారండి మీకు? గంజాయి, శాండ్ మాఫియా, కల్తీ మద్యం, భూ కబ్జా, నీళ్ళు లేకుండా చేస్తున్నారు మీకు. ఎది ఇది తీసుకొస్తున్నారు, ఎక్కడ మీ కుటుంబాలు నష్టపోతాయి వీటన్నిటితో. ఇప్పుడు గంజాయి చెప్తున్నాను మీకు, వాళ్ళు తినేయటం.
సూర్యభగవానుడు నలభై మూడు డిగ్రీల ఉష్ణోగ్రతతో నిప్పులు కురిపిస్తున్న సమయంలో జలవనరుల శాఖ ఆఫీసు ఎదుట ఒంటరిగా దీక్షలు చేస్తున్నాడు సామాన్య రైతు దూదేకుల ఇసుకపల్లె చిన్న హుస్సేనయ్య. తన వ్యక్తిగత సమస్య కోసమో పొలంగట్టు వివాదం కోసమో కాదు, రైతుల కోసం, సాగునీటి కోసం. గోస్పాడు మండలం చింతకుంట గ్రామానికి చెందిన సామాన్య రైతు దూదేకుల ఇసుకపల్లె చిన్న హుస్సేనయ్య వయసు అరవై రెండు పై మాటే. మిరప రైతు, వయసు మీదికొచ్చిన సేద్యం మారలేదు. ఊరికి ఏదో ఒక మేలు చేద్దామనే తపన ఎప్పుడూ ఉంటుంది. నంద్యాల మండలం కానాల చెరువు తూమును కొందరు వ్యక్తులు మూసేశారు. దీనివల్ల చుట్టుపక్కల నాలుగు గ్రామాల్లోని ఇరవై ఐదు వేల ఎకరాలకు సాగునీరు అందడం లేదు. రైతులు మోటార్ల ద్వారా నీటిని పెట్టుకుని సేద్యం చేస్తున్నారు. జన జలవనరుల శాఖ అధికారులు జిల్లా కలెక్టర్ స్పందించి తూమును పునరుద్ధరించాలని ఆయన డిమాండ్ చేశారు. తూము పునరుద్ధరణ కోసం ఆయన ఆఫీసర్ల చుట్టూ, కలెక్టరేట్ చుట్టూ తిరిగి తిరిగి విసిగిపోయారు దూదేకుల ఇసుకపల్లి చిన్న హుసేనయ్య. దీంతో జలవనరుల శాఖ ఈఈ ఆఫీస్ ఎదుట ఒంటరిగా మండుటెండలో ధర్నాను చేపట్టారు. ఎండ ఎక్కువగా ఉందని, వడగాల్పులు వీస్తున్నాయని చెప్పినా లెక్క చేయకుండా దీక్షను కొనసాగిస్తున్నాడు దూదేకుల ఇసుకపల్లి చిన్న హుసేనయ్య. జిల్లా కలెక్టరేట్ స్పందించి సమస్యను పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నారు ఆయన.
నా కోసమా, నా పిల్లల కోసమా, ఉద్యోగమా? మనం కాపాడుకుంటున్నాం.
నీ పేరు, ఏ ఊరు అన్ని?
గోస్పాడు మండలం ఎం చింతకుంట గ్రామం దూదేకుల ఇసుకపల్లి చిన్న హుసేన్ మాట్లాడుతున్నాను. ఏమంటే నేను కాలువ తీయమంటే తీస్తాను తీస్తాను తీయకుండా కానా చెరుగుతూ కూడా నాలుగేళ్ళు పూసినారు. ఆ కాల పదిహేను పది పదిహేను నీళ్లు పారకుండా వేస్తాను. ఇంతకుముందు ఇంజన్లు వేసుకుని అటు ఇటు పెడతాం లేదంటే లెక్క అది కూడా లేకుండా పొలాల కాడ నీటి కాడ పండకుండా కాలం పూసుకుంటూ ఉంటే మనం ఏంది ఆ ధాన్యం ఏంది పడతాం. మీరు దయచేసి ఈ అన్యాయం సరే గట్టిగా పట్టుకొని చేస్తారా, రైతుకు సాయం చేస్తారా, లేకుంటే పొలాలు ఎండబెట్టుకు మనం ఏం తిని పడతాం మీడియాలని. ఎంత కానీ మాట్లాడి నేను దయచేసి చూడండి. ఉత్సం ధాన్యానికి కానీ ఉత్సం డబ్బుకు కానీ పాకులాడతారు. ఒక అన్యాయాన్ని కూడా కీలోలో నిలబడతారు, న్యాయానికి రాకుండా. మనం ఇప్పుడుంటేనే మన న్యాయాన్ని కాపాడుకొని మన భూమిని ఒక నీరును కాపాడుకుంటే బాగుపడతాం. లేకుంటే బురసాలు కమ్మి అన్ని అన్ని ఇప్పుడు దయచేసి కాపాడుకున్నాం మనం అందరం కలిసి. దాన్ని మనం అందరం దెబ్బతింటాం. నేను నిజం చెప్తున్నా, అబద్ధం.
నంద్యాల పట్టణంలో రోజాకుంట వీధిలో ఇంట్లో వంట చేస్తూ ఉండగా ఒక్కసారిగా సిలిండర్ గ్యాస్ రెగ్యులేటర్ విరిగిపోవడంతో సిలిండర్లో నుంచి గ్యాస్ ఓపెన్ కావడంతో భయంతో వెంటనే ఇంట్లో ఉన్న సిలిండర్ను తీసుకుని రోడ్డు పైన వేయడంతో స్థానికులు ఒక్కసారిగా భయానికి లోనయ్యారు. వెంటనే ఇంట్లో ఉన్న తడి బట్టలను గ్యాస్ సిలిండర్పై వేయడంతో గ్యాస్ ఓపెన్ కావడంతో మంటలు ఎక్కడొస్తాయని భయంతో అటువైపు వెళ్లడానికి కూడా ప్రజలు భయపడిపోయారు. ఎవరూ కూడా దగ్గరికి వెళ్లాలంటే భయపడిపోయారు. వెంటనే ఫైర్ సిబ్బందికి సమాచారం ఇవ్వగా స్పందించి వెంటనే వచ్చి ఫైర్ సిబ్బంది సిలిండర్ నుంచి గ్యాస్ ఓపెన్ కావడంతో వాటిని వెంటనే పట్టుకుని సిలిండర్లో నుంచి వచ్చే గ్యాస్ను ఆఫ్ చేయడంతో అక్కడ స్థానికులు ఊపిరి పీల్చుకున్నారు. కానీ ఇంట్లో గ్యాస్ సిలిండర్ ఓపెన్ కావడంతో ధైర్యంగా రోడ్డుపైన వేయడంతో ఇంకా ప్రమాదం తప్పిందని ఫైర్ సిబ్బంది తెలిపారు.
వెళ్ళు, వెళ్ళు, వెళ్తూ. జర అటు నువ్వు.
మా మామా.
బయటికి వచ్చేసింది అది మొత్తం అయిపోయింది ఇప్పుడు.
అయిపోయింది గ్యాస్.
అయిపోయింది అయిపోయింది గ్యాస్ అయిపోయింది సార్.
గ్యాస్ అయిపోయింది, అది పిన్ను
లోపల ప్రెస్ చేసి
లాక్ అయిపోయింది.
సార్ అది పోనీలే సార్, అంతా గ్యాస్ అంతా ఇంట్లో పెట్టుకున్న భయమే. క్యాప్ తీసేయండి అంతా.
గ్యాస్ పోతుంది సైడ్ పెడితే
క్యాబ్ తీసేస్తే ఏం కాదమ్మా, గ్యాస్ పోతాదంటావు.
గ్యాస్ లీక్ అవుతుంది.
ఎవరన్నా ఇక్కడ కరెంటు స్విచ్ చేసినా ఇది పోయినే దాన్ని అంటుకుంటారు కదా.
సరే, గ్యాస్ వాళ్ళకి ఫోన్ చేయండి.
తప్పదు, ఎవరు పోయేటోళ్ళు ఉన్నారు?
అది అయిపోయినందుకు క్యాప్ నిలబడింది.
వాళ్ళకు
పెట్టినా వాళ్ళ బిడ్డలు వాళ్ళ ఇళ్ళ నుండి తెచ్చి ఈడ పెట్టే అది బయట ఎంత ఇబ్బంది అవుతుంది. అది ఏం ఖయాలు చేయకుండా వాళ్ళని తెచ్చి బయట పారేస్తే.
అయితే ఎవరైనా బయట తెచ్చేసేది.
బయటికే వేసుకోవాలి, ఇంట్లో పెట్టుకోరు ఎవరు. గ్యాస్ వాళ్ళకి ఫోన్ చేయండి ఒకసారి.
అది వాచర్ పోయింది.
చేసి కంటే రాకుండా
చేసినాను, వాళ్ళు ఒకటిన్నరకు వస్తామన్నారు.
అంతవరకు ఇంట్లో ఎట్లా?
ఆ
సరే, ఇది మొత్తం ఓపెన్ అయ్యేంత వరకు
వాళ్ళక వాళ్ళకని వాళ్ళు మాట్లాడతారు నెంబర్.
అది వాడు రాని ఇంటికి, వాడికి వేసుకుంటాను.
వాళ్ళు వచ్చాక మా పని వాళ్ళు మాట్లాడుతున్నారు రాలే ఏమి అని చెప్తారు.
అయిపోయింది అయిపోయింది.
ఫోన్ చేప
అదే మేము మాట్లాడుతున్నారు రావే ఏమి అని వాళ్ళు అడుగుతారు.
లోపల వాచర్ పోయిందంట, లోపల వాచర్ పోయి పిన్ను లోపల పడిపోయింది. రెగ్యులేటర్ తగిలిస్తా, రెగ్యులేటర్ తగిలిస్తుంటే ఏమైంది? అది రెగ్యులేటర్ పెట్టి నాబ్ ఓపెన్ చేస్తుంటే మనం పైప్ పెట్టింటాం చూడు, పైప్ కాంచి లీక్ అవుతుంది ఇదంతా. అందుకని క్యాప్ తీసి పడేసి వంట కూడా చేయాలి. రాత్రి రొట్టె తెచ్చుకొని తిన్నా, క్యాప్ పెట్టినా మళ్ళా ఈ బాబు గ్యాస్లో పనిచేస్తా అంట అని మా ఆయన తెలుసాక మా ఆయన అడుగుదామని సరేలే అడిగి తీసుకుని పెన్ను పెట్టి కూర్చుంది. అది పెన్ను పెట్టి కూర్చోమన్నాడు ఆయన. వచ్చేసరికి ఎట్లా వచ్చేస్తుంది. నేను గబక్కన ఎత్తుకొచ్చి బయట పడేసి పిల్లని తీసుకొచ్చి కింద పడేసి అదే అన్న జరిగింది. వాడు గ్యాస్ వాడు ఫోన్ చేస్తుంటే రా వస్తా వస్తా అంటున్నాడు. మా మేము ఆడ ఉన్నప్పుడు కూడా ఒకసారి ఇటనే అయింది. మా ఇంటి ఎదురు ఉన్న వాళ్ళకు వాళ్ళు కూడా తీసుకొచ్చి బయట పడేసినారు సిలిండర్ నిండుది వాళ్ళది కూడా.
ఎవరు
అది ఓపెన్ అయిందండి పెట్టేటప్పుడు పెట్టేటప్పుడు.
అది పెట్టేటప్పుడే ఓపెన్ అయింది అన్న, అది లోపలికి పోయి లీక్ అయింది అది. వాడికి ఫోన్ చేసిన నేను వచ్చేసరికి ఒకటిన్నర అయితే తక్క వేరే వాళ్ళ ముందు నెంబర్ చేయని ఇచ్చినాడు.
ఆ.
Congenital cholesteatoma Madhumani nursing home నందు పుట్టుకతోనే ఎముకలను కొరికి తినేసే కంజనేటల్ కొలిస్టియాటోమా అనే వ్యాధితో బాధపడుతున్న పద్నాలుగు సంవత్సరాల Venkata Manoj Muddanur thermal power plant నుంచి వచ్చారు. ఈ అబ్బాయిని కడప, ప్రొద్దుటూరు, తాడిపత్రి ఈఎన్టీ డాక్టర్లు చూసినా తగ్గకపోవడం వల్ల మధుమణి నర్సింగ్ హోమ్కు తీసుకొచ్చారు. Three D reconstruction C T scan చేయించి చెదల పురుగు చెక్కను నిదానంగా కొరికి తినివేసేటట్లుగా కుడివైపు చెవి చుట్టూ ఉన్న ఎముకలను తినేస్తూ పెరుగుతూ వచ్చింది. లక్షల్లో ఒకరికి వచ్చే ఈ అరుదైనటువంటి చెవి ఎముక ట్యూమర్ను విజయవంతంగా చేయడం జరిగిందని డాక్టర్ మాధవి, డాక్టర్ రవికృష్ణ యొక్క మత్తుమందు పర్యవేక్షణలో డాక్టర్ మధుసూదన్ రావు సారథ్యంలో డాక్టర్ మణిదీప్, డాక్టర్ రోహిత్ కలిసి ఈ ఆపరేషన్ను నాలుగు గంటల పాటు చేయడం జరిగింది.
మేము ముప్పై ఐదు సంవత్సరాలుగా కొన్ని వేల చెవు ఆపరేషన్లు చేసింటాం. కానీ ఈ అబ్బాయి Venkata Manoj Muddanur thermal power station దగ్గర నుంచి ఒక పల్లెటూరు నుంచి వస్తున్నాడు. ఇతనికి పుట్టుకతోనే కొలిస్టియటోమా అనేటువంటి ఒక జబ్బు ఉంది. అది చాలా అరుదుగా మా ముప్పై ఐదేళ్లలో కూడా మొట్టమొదటిసారిగా చేశామనే మీ ముందు తీసుకొని వస్తున్నాము. ఈ పాప కూడా చిన్న పాప, ఈమె కూడా కొలిస్టియటోమా అనేది ఉంది. ఇంత చిన్న పిల్లలకు చెవును నిదానంగా తొలిచివేస్తూ వచ్చేటువంటి జబ్బు కొలిస్టియటోమా. అది ఏం చేసాం, ఎలా చేసాం, ఎందుకు మీ అందరికి తీసుకొని వస్తున్నాం అనేది.
ఇద్దరు చిన్న పిల్లలు, ఒకరు వెంకట మనోజ్, ఇంకొకరు మనీష. వీళ్ళిద్దరికి ఈ ఎస్పెషల్లీ వెంకట మనోజ్ అనే అబ్బాయికి పుట్టుకతోనే కంజనైటల్ కొలెస్టియోటోమా, అంటే తల్లి గర్భంలోనే ఉన్నప్పుడు ఈ అబ్బాయికి చెవిలో కొలెస్టియోటోమా అనే ఒక చిన్న ట్యూమర్ అనేది ఏర్పడి ఉంటుంది. అది మెల్లగా ఈ చెవి వెనుకలో ఉన్న ఎముకలో ఏర్పడుతూ పెద్దగా అవుతూ చుట్టుపక్కల ఉన్న ఎముకని, చెవి లోపల వినపడే ఎముకలని, ముఖానికి మన మెయిన్ ముఖ కలయికలకు సప్లై చేసే నరం, ఫేషియల్ నర్వ్ అంటారు, వీటిని అన్నిటినీ అది మెల్లగా డ్యామేజ్ చేస్తూ ఇప్పుడు మాకు నాలుగు రోజుల కిందట వెంకట మనోజ్ అనే అబ్బాయిని వాళ్ళ తల్లిదండ్రులు చాలామంది డాక్టర్లు చూసిన తర్వాత ఈ చెవిలో ఆ గడ్డ పెరుగుతూ ఈ అబ్బాయికి కొద్ది ముఖము పక్షవాతం కూడా ఏర్పడింది. అర్జెంటుగా తీసుకొని రావడం జరిగింది. మేము ఇక్కడికి వచ్చిన తర్వాత అన్ని పరీక్షలు చేసి సిటీ స్కాన్, సిటీలో చేసే సిటీ స్కాన్, చెవి లోపల ఉన్న త్రీ డీ రీకన్స్ట్రక్షన్, చెవిలో ఉన్న చిన్న చిన్న ఎముకలని ఆ జబ్బు ఎక్కడెక్కడ ఉందని చూసి ఇది ముఖానికి సప్లై చేసే నరం పైన ఒత్తిడి పెడుతూ ఆ నరాన్ని తినివేస్తూ పక్షవాతంని కూడా ఏర్పాటు చేసే అనే జబ్బును ఐడెంటిఫై చేసి ఎమర్జెన్సీగా ఆపరేషన్ చేయబడి జరిగింది.
Nandyal retail general merchant association అధ్యక్షుడు మల్లికార్జున మాట్లాడుతూ వ్యాపారస్తులు ఎన్నికల అధికారులకు సహకరించాలని తెలిపారు. స్థానిక నంద్యాల పట్టణంలోని రీటైల్ జనరల్ మర్చెంట్ అసోసియేషన్ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ నంద్యాల పట్టణంలో వ్యాపారస్తులు ఎన్నికల అధికారులకు సహకరించాలని, ప్రతి వ్యాపారస్తుడు యాభై వేలకు మించి నగదు తీసుకెళ్లొద్దని, ఏదైనా అత్యవసరం వచ్చినప్పుడు ఉన్నతాధికారులకు సమాచారం ఇచ్చి, లేకుంటే వ్యాపార సంఘ నాయకులకు సమాచారం ఇస్తే వాటికి సంబంధించి అధికారులతో మాట్లాడడం జరుగుతుందని, ఎవరు కూడా వ్యాపారస్తులు ఎన్నికల అధికారుల నిబంధనలను ఉపేక్షించవద్దని తెలిపారు.
వ్యాపారస్తులందరూ ఈసీ నిబంధనల ప్రకారం ఎన్నికల కోడ్ ఆధారంగా మీరు యాభై వేల కన్నా మించి డబ్బులు దయచేసి నగదు రూపకంగా ఎక్కడికి ట్రాన్స్పోర్ట్ చేయవద్దండి. ఎందుకంటే ఈసీ నిబంధనల ప్రకారము ఇది సెంట్రల్కు సంబంధించింది, సెంట్రల్కు స్టేట్కు ఇద్దరికి సంబంధించింది. మన ఇష్టానుసారంగా వ్యవహరించి మనం దూకుడుగా వ్యవహరించడానికి కూడా తగదు. ఎటువంటప్పుడు దూకుడు వ్యవహరించాలంటే అన్యాయంగా అక్రమంగా మనం అన్ని బిల్లులు చూపించినను వాళ్ళు దూకుడుగా మన మీద ప్రవర్తించితే తప్ప మీరు దయచేసి డబ్బులు తీసుకెళ్ళి ఇబ్బందులు పడ పడవద్దండి. ఒకవేళ అటువంటివి అమౌంట్ తీసుకెళ్ళాలంటే దానికి సంబంధించిన అధికారులతో పర్మిషన్ తీసుకొని బ్యాంకు మేనేజర్లకు ముందుగానే విన్నవించి డబ్బు తీసుకెళ్ళండి. మీరు డబ్బు తీసుకెళ్ళినా ఇబ్బంది లేదు, కానీ ఆ అమౌంట్ ఎక్కువ తీసుకున్న తీసుకొని పో పోవాల్సి వచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు ఆ వ్యా ఆ నాయకుల చేత మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నప్పుడు మీ మర్చెంట్ అసోసియేషన్ ద్వారా కానీ, మండీ మర్చెంట్ అసోసియేషన్ ద్వారా కానీ, మిగతా వ్యాపారస్తుల నాయకుల ద్వారా మీరు విన్నవించుకుంటే వారు ఎవరికి చెప్పాలనో వాళ్ళకు చెప్పి మీరు ఖచ్చితంగా సహాయపడతారు మా వాళ్ళందరూ. దయచేసి మీరు డబ్బులు నగదు రూపకంగా తీసుకెళ్ళి ఇబ్బందులు పడవద్దని మన నంద్యాల వ్యాపారస్తుల సంఘాలకు, ప్రజలకు ఈ విధంగా పత్రికాముఖంగా తెలియజేస్తున్నాము.
బాబు జగ్జీవన్ రామ్ జయంతిని పురస్కరించుకుని ఘనంగా నివాళులర్పించిన ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి doctor Chintala Mohan Rao Nandyal R T C bus stand దగ్గర గల జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన నంద్యాల కాంగ్రెస్ పార్టీ నాయకులు బాబు జగ్జీవన్ రావు ప్రసిద్ధి చెందిన జగ్జీవన్ రామ్ జాతీయ నాయకుడు, స్వాతంత్ర సమరయోధుడు, సామాజిక న్యాయ పోరాట యోధుడు, అణగారిన వర్గాల పోరాట యోధుడు, విశిష్ట పార్లమెంటేరియన్, నిజమైన ప్రజాస్వామ్యవాది, విశిష్ట కేంద్ర మంత్రి, సమర్థ పాలనా దక్షకుడు మరియు అసాధారణ ప్రతిభావంతుడైన వక్త. ఆయన దేశానికి అందించిన సేవలు చిరస్మరణీయం. నేడు ఆయన జయంతిని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ చింతల మోహన్ రావు పాల్గొన్నారు.
బాపూజీగా పేరుగాంచి బీహార్లో ఒక మారుమూల ప్రాంతంలో జన్మించి తన ప్రస్థానాన్ని స్థాపించి బాబూజీ జగజీవన్ రామ్ గారి నూట ఎనిమిదవ జయంతిని ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ప్రజల పట్ల కానీ ప్రజా అభ్యుదయం పట్ల కానీ ఈ ప్రభుత్వం ప్రజల అయితే అయితే బాగా ఈ
దళిత సంఘాల ఆధ్వర్యంలో నంద్యాల పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో ఉన్న డాక్టర్ బాబు జగజీవన్ రామ్ జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన దళిత సంఘాలు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి వెన్న బాల వెంకట, మాల మహానాడు రాష్ట్ర నాయకులు పెరుమాల రాముడు, మాల మహానాడు జిల్లా నాయకుడు మద్దిలేటి, దళిత సంఘాల నాయకులు కృష్ణయ్య, చింతపండు కృష్ణ, సురేష్, పిచ్చయ్య, మద్దిలేట్లు తదితరులు పాల్గొన్నారు.
జరిగింది. అలాగే ఆయన రక్షణ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఇండియాలో ఎమర్జెన్సీ టైంలో ఆయన సేవలు అమోఘం. అలాగే దళ దళితుల కోసం మరియు ఇతరితర దళిత ఎస్సీ ఎస్టీ దళిత అణగారిన వర్గాల కోసం ఎనలేని కృషి చేశాడు. ఆయన ఆయన స్మృతులు ఈరోజు కూడా స్మరించుకుంటున్నాము. అందుకని దీనికి ఒక అంబేద్కర్ అడుగుజాడల్లో అయినా మన జాతికి అంకితం కాకుండా.
దేశవ్యాప్తంగా బాబు జగజ్జీవన్ రావు గారి జయంతి ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. మరి ఇప్పటికే ఈ జిల్లాలో దాదాపు అనేక రూపాల్లో దళితుల పైన అంటరానితనం, అస్పృశ్యత ఇంకా కొనసాగుతూనే ఉంది. గ్రామాల్లో కనీసం టీ తాగడానికి కానీ, దళితులు టీ తాగడానికి కానీ, రచ్చబండల మీద కూర్చోవడానికి కానీ ఈరోజు అర్హత లేకుండా పోయినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇప్పటికైనా స్వాతంత్ర భారతదేశంలో దళితులకు రక్షణ కల్పించాలి. మరి రాబో కాలంలో దళితుల అత్యాచారాలు, మానభంగాలు, మరి దళితుల పైన పెత్తందారుల దాడులు ఆపాలని చెప్పేసి మేము దళిత సంఘాలుగా కోరుతా ఉన్నాం. ఇప్పటికైనా ఎలక్షన్లు దగ్గర పడతా ఉన్నాయి. మరి రేపు అధికారంలో రాబోయే ప్రభుత్వాలు దళితులకు రక్షణగా మరి రక్షణగా నిలబడాలని చెప్పేసి మేము దళిత సంఘాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
సంక్షేమానికి పెద్దపీట వేసి దళితుల సంక్షేమానికి ఆయన కొన్ని రిజర్వేషన్లు కల్పించి ప్రైవేట్ రంగాల్లో కూడా రిజర్వేషన్ కల్పించిన వ్యక్తి మహానుభావుడు డాక్టర్ బాబు జగజీవనరావు గారు తెలియజేస్తారు.
నంద్యాల జిల్లా కేంద్రంలో జై మాదిగ సేవా సంఘం నంద్యాల జిల్లా అధ్యక్షులు రాజేష్ ఆధ్వర్యంలో బాబు జగ్జీవన్ రామ్ నూట పదహారవ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జై మాదిగ సేవా సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు కొదమల బెంజిమన్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. నంద్యాల జిల్లా కేంద్రంలో బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి బాబు జగ్జీవన్ రామ్ నూట పదహారవ జయంతి ఉత్సవాలు జై మాదిగ సేవా సంఘం సేవా సంఘం ఆధ్వర్యంలో ఘనంగా జయంతి ఉత్సవాలు నిర్వహించారు. అనంతరం తప్పట కళాకారులు జై మాదిగ సేవా సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు కొదమల బెంజిమన్ను నంద్యాల జిల్లా అధ్యక్షులు రాజేష్ను కండువా కప్పి పూలదండలు వేసి సత్కరించారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. నంద్యాలలో పర్యటించిన నారా భువనేశ్వరి పెన్షన్ల పంపిణీ విషయంలో వైఎస్ఆర్సీపీ నేతలు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై నిందలు వేసి అవాస్తవాలు ప్రచారం చేస్తున్నారని ఆరోపించిన నారా భువనేశ్వరి. జలవనరుల శాఖ ఆఫీస్ ఎదుట ఒంటరిగా దీక్ష చేస్తున్న సామాన్య రైతు దూదేకుల ఇసుకపల్లె చినహుసేనయ్య. నంద్యాల రోజాకుంటలో గ్యాస్ సిలిండర్ ఫైర్ కావడంతో భయంతో పరుగులు తీసిన స్థానికులు, స్పందించిన ఫైర్ సిబ్బంది. నంద్యాల మధుమణి హాస్పిటల్లో చిన్నారులకు అరుదైన ఆపరేషన్ చేసిన డాక్టర్ మధుసూదన్ రెడ్డి. నంద్యాల వ్యాపారస్తులు ఎన్నికల నిబంధనలను పాటించండి, సహకరించండి. రీటైల్ జనరల్ మర్చెంట్ అసోసియేషన్ అధ్యక్షుడు మల్లికార్జున వెల్లడి. నంద్యాలలో బాబు జగ్జీవన్ రామ్ జయంతిని పురస్కరించుకుని విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన పలు సంఘ నాయకులు. ఇవే ఇప్పటివరకు నవలసిన అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.